ఆర్డీఓ శ్రీలేఖ లీడర్ దినపత్రికకు జారీ చేసిన చట్ట వ్యతిరేక వారెంట్ నోటీసును రద్దు చేసి ఆమెపై చర్యలు తీసుకోవాలని జర్నలిస్టు సంఘాలు విజ్ఞప్తి చేశాయి. ఈ మేరకు నేడు సంఘాల నేతలు జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ను కలిసి వినతిపత్రం అందజేసి ఆర్డీఓ శ్రీలేఖ చట్టవిరుద్ధ వారెంట్ నోటీసును గురించి వివరించారు. అనంతరం కలెక్టరేట్ కార్యాలయం ఆవరణలో జర్నలిస్టు సంఘాల తరపున AP empanelled news papers association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి సత్యనారాయణ మాట్లాడుతూ ఆర్డీఓ శ్రీలేఖ నోటీసులపై ఇటీవల జర్నలిస్టు సంఘాలతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి కలెక్టర్ను కలిసి వినతిపత్రం అందించాలని తీర్మానించామని, ఇందులో భాగంగా కలెక్టర్ను కలిశామని తెలిపారు. పత్రికలో ప్రచురించిన రెండు కథనాలు ప్రజల శాంతికి విఘాతం కలిగించి అశాంతిని రేకెత్తే విధంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నాయని ఆ పత్రికా ఎడిటర్ వివి రమణమూర్తికి అందజేసిన నోటీసులో ఆమె పేర్కొన్నారని గుర్తు చేశారు. సిఆర్పిసి సెక్షన్ 505 ప్రకారం 2 ఏళ్లకు పైగా జైలు శిక్ష, జరిమానా విధించవచ్చని, లీడర్ పత్రికను ఎందుకు మూసివేయరాదని, అక్రిడేషన్లు ఎందుకు రద్దు చేయకూడదని నోటీసులో తెలిపినట్టు వివరించారు. ఇది పూర్తిగా చట్ట వ్యతిరేకంగా ఉందని జర్నలిస్టు సంఘాలు భావిస్తున్నాయని స్పష్టం చేశారు. ప్రస్తుతం అమల్లో ఉన్న జీవోల ప్రకారం ప్రెస్ అక్రిడేషన్ల జారీ, నిలుపుదల చేసే అధికారం కూడా కేవలం జిల్లా మీడియా అక్రిడేషన్ కమిటీలకు మాత్రమే ఉందని తెలిపారు. ఆర్డీఓపై ప్రచురించిన రెండు కథనాలపై అభ్యంతరాలు ఉంటే ఖండన విడుదల చేయవచ్చని, ప్రెస్ మీట్ పెట్టి అభ్యంతరాలు చెప్పవచ్చన్నారు. ఆర్డీఓ అలా చేయకుండా తనకు లేని అధికారాన్ని చెలాయిస్తూ మీడియా స్వేచ్ఛను హరించడం అభ్యంతరకరమని అసహనం వ్యక్తం చేశారు. ముదపాక భూముల సమస్య, గాజువాక నాలా సమస్య న్యాయబద్ధంగా పరిష్కారం అయి ఉంటే ఈ సమస్య తలెత్తేది కాదన్నారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తూ పలు ప్రజా సమస్యల పరిష్కారంలో మీడియా పరంగా బాధ్యతాయుతమైన పాత్ర పత్రికలు పోషిస్తున్నాయన్నారు. ఐడీజేఎన్ రాష్ట్ర అధ్యక్షులు టి నానాజీ మాట్లాడుతూ వాస్తవాలు రాసే మీడియాపై అధికారి నోటీసుల ద్వారా దాడులు చేసి భయాన్ని గురిచేస్తున్నారని, ఐక్యతతో జర్నలిస్టులు పోరాడాలని పిలుపునిచ్చారు.
విధించే కేసులు ఎందుకు నమోదు చేయకూడదని చెప్పేసి ఆ నోటీసులో పేర్కొన్నారు. ఇవన్నీ కూడా చట్ట వ్యతిరేకం, రాజ్యాంగ వ్యతిరేకం అని చెప్పి మేము చాలా గట్టిగా చెప్పాం, చెప్పదలుచుకున్నాం కూడా. నిజానికి సిఆర్పిసి సెక్షను 505 అనే చట్టం 2023లో రద్దు చేయబడింది. దాని స్థానంలో బిఎన్ఎస్ఎస్ అనే చట్టం అమల్లోకి వచ్చింది. రద్దు చేసినటువంటి చట్టం మీద ఆధారపడి ఆ రకంగా నోటీసు ఇవ్వడం కూడా చట్ట వ్యతిరేకమే, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు ఆర్డీఓ గారు. అదేవిధంగా పత్రికని రిజిస్ట్రేషన్ చేయాలన్నా, దాని మీద ఏదైనా చర్యలు తీసుకోవాలన్నా కూడా ప్రెస్ రిజిస్టర్ అండ్ జనరల్కి మాత్రమే అనుమతి ఉంటుంది.
ఆయన మాత్రమే చర్యలు తీసుకోవాలి. దాన్ని కూడా పక్కకు పెట్టి పత్రికని రద్దు చేస్తామని చెప్పేసి హుకుం జారీ చేయటం మీడియా మీద జులుంగా భావిస్తున్నాం.
ఈరోజు ప్రైవేటు వ్యక్తుల నుంచి, ప్రభుత్వ అధికారుల నుంచి, అలాగే ప్రజాప్రతినిధుల నుంచి, అన్ని వర్గాల నుంచి కూడా మీడియా ప్రతినిధులపై దాడులు అంటూ జరుగుతున్నాయి. అది అనైతిక దాడులు అవ్వచ్చు, నైతిక అంటే నైతిక దాడులు అనడానికి లేదు, ఎందుకంటే దాడులు అనేవే అనైతికం. సో ఏంటంటే ఇలాంటి దాడుల నుంచి మనం పరిరక్షించుకోవాలంటే ఖచ్చితంగా ఐక్యత కావాలి. ఈరోజు మీడియా మీద ఒక అధికారి దాడి చేశారనగానే ఈరోజు అన్ని యూనియన్లు, అన్ని జర్నలిస్ట్ యూనియన్లు కలిసి వచ్చాయి. ఈ ఐక్యత ఉంటేనే మన హక్కులను మనం సాధించుకోగలం, మన ఉద్యోగాన్ని భద్రతతో మనం చేసుకోగలం. ఇదే ఐక్యతతో మనం పోరాడితేనే మనం మనుగడ అనేది కొనసాగించుకోవచ్చు. సో ఈరోజు జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే ఒక పత్రికపై అంటే చెల్లని చట్టంను ఉపయోగించి ఓ అధికారి తన అధికార దుర్వినియోగంతో బెదిరింపు చర్యలకు పాల్పడ్డారు. ఇదే విషయాన్ని మేము గత రౌండ్ టేబుల్ సమావేశంలో చర్చించాము. అలాగే కలెక్టర్ గారికి పలుసార్లు మెమరాండంలు అందించాము. ఆయన కూడా స్పందించారు. అయితే చర్యలు మాత్రం ఇంకా పూర్తి స్థాయిలో జరగలేదు కాబట్టి మరోమారు ఉద్యమించక తప్పలేదు. సో ఈసారైనా సరే పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టి ఏవైతే భూ ఆక్రమణలు జరిగాయి లేకపోతే భూ కుంభకోణం జరిగింది అన్నామో ముదపాక భూములపై విచారణ జరిపించాలి. అలాగే ఏదైతే అధికార దుర్వినియోగానికి పాల్పడి మీడియాపై జులుం ప్రదర్శించారో అధికారిపై చర్యలు చేపట్టాలి అని చెప్పి మేము డిమాండ్ చేయడం జరిగింది. కలెక్టర్ని పర్సనల్గా రిక్వెస్ట్ చేయడం జరిగింది. పత్రిక అంటే మీడియా వర్గాల వినతి ప్రకారం ఆయన అక్కడికక్కడే సిఎస్తో మాట్లాడడం జరిగింది, చీఫ్ సెక్రటరీతో. ఆయన మాట్లాడిన తర్వాత త్వరలోనే చర్యలు చేపడతామని హామీ ఇవ్వడం జరిగింది.